హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో వెస్టేజ్ ప్రోడక్ట్ ద్వారా pigmentation పర్మనెంట్గా నేను ఎలా remove చేసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. pigmentation వచ్చినప్పుడు నా స్కిన్ ఎలా ఉంది, pigmentation remove అయినాక నా స్కిన్ ఎలా ఉందనేది ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా చూపించాలనుకుంటున్నానండి. మీకు నేనేమేం ప్రోడక్ట్ వాడుకున్నాను అనేది స్క్రీన్ మీద అయితే మాత్రం కంపల్సరీ చూపిస్తానండి. స్టార్టింగ్ అయితే మాత్రం హెల్త్ ప్రాబ్లం కోసమని ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా కానీ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంది కాబట్టి కొంత మెడిసిన్ అయితే ఇస్తాము అనేసి ఒక మంత్కి అట్లా మెడిసిన్ ఇచ్చారనమాట. ఆ మెడిసిన్ నేను కంప్లీట్గా కూడా వేసుకోలేదు. నాకు ఎట్లా అంటే నోస్ మీద చిన్న చిన్నగా అంటే కంది గింజ ఉంటుంది చూడండి, ఆ టైప్లో నాకు నోస్ మీద ఇటొక చుక్క ప్లస్ ఇటొక చుక్కలాగా పడిందండి. ఆ తర్వాత ఎట్లా అంటే మీకు ఈ చీక్స్ మీద కానీ ఈ చీక్స్ మీద కానీ ఎట్లా అంటే సపోజ్ ఒక 1 రూపీ పెద్ద కాయిన్ ఉంటుంది చూడండి, అంతకంటే కూడా నాకు హెవీగా అయిపోయింది అనమాట. ఓన్లీ నోస్ మీద కంది గింజలాగా ఉందన్నాను చూసారా. ఆ టైంలో ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ అంటే అప్పటికి మనకి వెస్టేజ్ గురించి కానీ ఇట్లా ఆన్లైన్ కానీ యూట్యూబ్ కానీ నాకు అట్లా పర్సనల్గా అనేది ఏమీ లేదనమాట. అలాంటి టైంలో నేనేం చేశానంటే మామూలుగా యూట్యూబ్ కాస్మెటాలజిస్ట్ సలహా మీదట మామూలుగా ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ప్రోడక్ట్ పేర్లు అవన్నీ అయితే నేను వీడియోలో అయితే ఏం చెప్పనండి, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ అందరికీ సెట్ అయిందేమో, నాకైతే అవ్వలేదు. కాస్ట్ కూడా ఎంత అంటే 2500 పడుతుంది. ప్లస్ ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే నాతో పాటు ఇక్కడ లోకల్గా నేను ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడి స్కిన్ బాగుంది అని అన్నాను అనుకోండి, చెప్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఏంటంటే ఏది చెప్పినా కూడా ఇంట్రెస్ట్గా తీసుకుంటారు. అలానే నేను ఇట్లా పలానా ప్రాబ్లంకి ఇట్లా ఆర్డర్ చేసుకున్నాను, అది వస్తుంది, ఇట్లా నేను వాడుకుంటున్నాను అని చెప్పిన వెంటనే వేరే కస్టమర్ కూడా 2500 పెట్టి ఆన్లైన్లో నాతో పాటు తను కూడా ప్రోడక్ట్ తెప్పించుకుంది. తనకి పోలేదు, ప్లస్ నాకు కూడా పోలేదు. అదొకటైతే చేసినాక వేరే ప్రోడక్ట్ కూడా నేను ఆర్డర్ చేసుకున్నాను. ఈ ప్రోడక్ట్ ఎలా అంటే ఇది కూడా సేమ్ అలానే కంటిన్యూగా వాడుతూనే ఉన్నా. ఒక్కొక్క రోజు ఎలా అంటే నా ఫేస్ అయితే నార్మల్గా కొంచెం చిన్నగానే అనిపిస్తుంది, అలాంటిది ఈ ఫేస్ ఇదంతా కూడా ఉబ్బినట్టుగా కానీ ఎక్కడైతే ఆ ప్రోడక్ట్ అప్లై చేస్తామో అంతవరకు రెడ్గా కందిపోవటము పర్టికులర్గా తెలిసేదనమాట. సమ్ ఇక్కడ ఏదో దీనికి స్కిన్ కొంచెం చేంజ్ అయింది, ఏదో ఎలర్జీ లాగా వచ్చింది అని అంత క్లియర్గా కూడా నా స్కిన్ తెలిసేదనమాట. అస్సలు ఇక ఈ ప్రోడక్టే వద్దు అనేసి కంప్లీట్గా తీసేసానండి. తర్వాత ఈ ప్రోడక్ట్ వాడటానికి రీజన్ ఏంటంటే మనకి pigmentation అనేది ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ రిమూవ్ అయినా కూడా మళ్ళీ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనకి అనుకోండి హార్మోన్స్ అప్ అండ్ డౌన్ అనేది కానీ మనం బ్యాలెన్స్ చేసుకోలేకపోయామనుకోండి, pigmentation అనేది తాత్కాలికంగా తగ్గిద్దే కానీ మళ్ళీ అనేది గ్రోత్ అవుతూనే ఉంటుందండి, మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. అలా స్టార్ట్ అవ్వకుండా ఉండాలి అంటే వెస్టేజ్ ప్రోడక్ట్ ఒక్కటే నాకు సొల్యూషన్ అనిపించింది అనమాట. మేబీ ఇంకా ఉండి ఉండొచ్చు, నాకు తెలిసినంతలో నాకు ఈ ప్రోడక్ట్ అనిపించింది, అందుకోసం నేను ఈ ప్రోడక్ట్ వాడుకున్నాను. ఇందులో స్టార్టింగ్ సోప్ అయితే మాత్రం ఈ ప్రోడక్ట్ వాడుతున్నప్పుడు అస్సలు అప్లై చేయకూడదండి, సోప్ అస్సలు పెట్టకూడదు. సి విటమిన్ మనకి ఫేషియల్ ఫోమ్ వస్తుంది కదండి, వాష్రూమ్లో అది పెట్టేసుకొని కంటిన్యూగా ఉదయము సాయంత్రం 2 టైమ్స్ కూడా స్నానం చేసేటప్పుడు ఇట్లా ఒత్తినప్పుడు లాగా వస్తుంది కదా, ఆ నురుగుని కొంత మోతాదులో తీసుకొని చేతులకి ఇట్లా అప్లై చేసి ఫేస్ నెక్ మొత్తము ఇట్లా ఒక 2 నిమిషాలు మసాజ్ లాగా చేసేసి వాటర్తో క్లీన్ చేయటం అనమాట ఫస్ట్ అయితే అది. ఇంకా ఉదయం పూట అయితే స్నానం చేసిన తర్వాత సి విటమిన్ సిరం అప్లై చేయాలి. సి విటమిన్ సిరం అప్లై చేసి పైన సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయాలి ఉదయం అయితే మాత్రం. సాయంత్రం అయితే మాత్రం సి విటమిన్ సిరం అప్లై చేసి పైన ఫార్ములా 9 బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ మనకి క్రీమ్ ఉంది కదండి, ఆ క్రీము అప్లై చేయాలన్నమాట. క్యాప్సిల్ అంటే కడుపులోకి మాత్రం కంపల్సరీ గానోడర్మా తీసుకోవాల్సిందేనండి అనమాట. ఈ 5 ప్రొడక్ట్స్ కంపల్సరీ 365 డేస్ వాడాల్సిందే అనమాట. మీకు ఇంకా ఏదైనా కొంచెం ఇది అనిపిస్తే గానోడర్మా అయితే మధ్యలో ఆపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదంటే డే బై డే. కానీ ఇవేంటంటే మనకి కొంచెం ఓవర్ హీట్ అయితే ఉంటుందండి. ఈ హీట్ తగ్గించుకోవడానికి నేను అలవీరా ఇది వేసుకున్నప్పుడు కొంచెం హీట్ అనిపిస్తుంది. ఈ హీటు కవర్ చేసుకోవడానికి నేను వెంటనే ఒక 2 అలవీరా క్యాప్సూల్స్ వేసుకుంటా ఉండేదాన్ని అనమాట. నాకైతే ఓకే సెట్ అయింది, ఇబ్బంది అయితే ఏం లేదు. నీట్గా రిమూవ్ అవ్వాలి అంటే మాత్రం ఇన్నర్గా కూడా కంపల్సరీ మనకి ఇన్నర్గా ఏ ప్రాబ్లం వల్ల ఈ pigmentation అనేది స్టార్ట్ అయింది అనేది తెలుసుకొని దాన్ని బట్టి కానీ మన ప్రోడక్ట్ వాడుకున్నాం అనుకోండి 100% మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. నేను మీకు స్క్రీన్ మీద pigmentation వచ్చినప్పుడు నా స్కిన్ ఎలా ఉంది, pigmentation కంప్లీట్గా తగ్గిపోయినాక నా స్కిన్ ఎలా ఉంది అనేది కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. అది నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పింపుల్ వచ్చింది అనుకోండి పోతుంది, ఈ రోజు కాకపోతే ఒక నెలకైనా పోతుంది. సపోజ్ బాగా ట్యాన్ అయ్యామనుకోండి, ఒక 2-3 సార్లు ట్యాన్ ప్యాక్ వేసుకొని లేదా బ్లీచ్ ఏదైనా పెట్టించుకున్నా కూడా మనకు ఆ సమస్య కూడా పోతుంది. కానీ pigmentation అనేది ఏంటంటే వన్స్ ఒక్కసారి వచ్చిందనుకోండి, స్ట్రాంగ్గా నిలబడి కేర్ తీసుకోలేదనుకోండి కంప్లీట్గా ఇదైపోతాము. నేను పరంగా కూడా మనకి సమస్య అనేది వస్తుందని డాక్టర్లు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇదేం పెద్ద ఇదైతే కాదు, కాకపోతే పోవడం అయితే కొంచెం కష్టం. పోవడం కష్టం అయినా కూడా మనం ప్రయత్నించామనుకోండి, వాటర్ కానీ ఫుడ్ కానీ టెన్షన్ లేకుండా ఈ ప్రోడక్ట్ వాడండి. అసలు ముందు వాడి అప్పుడు మీ స్కిన్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకుంటా ఉండండి, మీకైతే కంపల్సరీ రిజల్ట్ కనిపిస్తుంది. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు pigmentationకి ఏమైనా చెప్పండి, pigmentationకి ఏమైనా చెప్పండి అని. Pigmentation ఏంటంటే మనకి ఏ ప్రాబ్లంకైనా ఒక మంత్ తెలుస్తుందండి. ఇదేంటంటే మినిమం 6 months, 1 year, 2 years కూడా పట్టొచ్చు అనమాట. నాకు తెలిసినంత మటుకి నేను ఎలా వాడుకున్నాను అనేది నేను ఈరోజు వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. ఏమైనా సరే pigmentation వచ్చిందని బాధపడేదానికంటే కూడా రిమూవ్ అయినాక మళ్ళీ ఆ సమస్య రిపీట్ అవ్వదు అనే అంత డేర్గా మనం ప్రోడక్ట్ వాడుకోవాలండి. అందుకోసమని కంపల్సరీ వాడుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇన్నర్గా కూడా ప్రోడక్ట్ అనేది తీసుకోండి. హార్మోన్స్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు నార్మల్గా అవ్వడానికి మనకి గానోడర్మా అనేది ఉపయోగపడుతుంది అనమాట. నాకు pigmentation వచ్చినప్పుడు నేను ఎలాంటి ప్రోడక్ట్ వాడుకున్నాను, ఎన్ని నెలలు వాడుకున్నాను, ఎలాంటి కేర్ తీసుకున్నాను అనేది నాకు తెలిసినంత వాటికి నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. నేను చెప్పిన విధానం కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ మా ఛానల్ నుంచి చూడాలనుకుంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.